Hello everyone, welcome to Pratyusha's Mini World. So today video new ఇయర్కి ఎవరికైనా మనం స్పెషల్గా గిఫ్ట్ చేసుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ని మీకు చూపించడానికి ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. So let's start the video.
Prasad గారు, ఏంటండి ఇది? బ్యాంబూ ప్లాంటా?
హ్మ్. Good luck bamboo.
దీన్ని ఎన్ని రోజుల ముందు నుంచి డిజైన్ చేశారు దీన్ని ఇలా?
ఇది పైనుంచి ఇంపోర్టెడ్ మేడం గారు. ఇది మన ద్వారా అవ్వదు ఇది తయారీ.
ఇంపోర్టెడ్.
ఆ! ఇంపోర్టెడ్. ఈ కింద గ్రాస్ గాని ఇది.
అయినా ఎంత నీట్గా గ్రాస్ అది చాలా నీట్గా చేశారు.
ఇవంతా థాయిలాండ్ నుంచి వచ్చినాయి మేడం గారు. చైనా వెరైటీ.
థాయిలాండ్ నుంచి తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా కస్టమర్కి అవైలబుల్ ప్రైసెస్లో ఉంటాయి, Reasonable prices.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా.
ఏంటండి ఇవి?
ఇవి స్వాత్ ఫిలిం అంటారు.
స్వాత్ ఫిలిం,
లేదంటే పీచ్ లిల్లీ అంటారు చాలామంది.
Peach lily. Okay.
White. ఇదేంటంటే ఇది ఇంపోర్టెడ్ మేడం గారు. బయట మనకి ఎక్కడైనా సరే మీరు కంపారిజన్ చేస్తే దీంట్లో చిన్న సైజ్ ఉంటది.
ఓకే.
ఇంకా అక్కడ ఉన్నాయి చూడండి మేడం గారు.
ఓకే ఓకే, కనిపిస్తున్నాయి.
అవి చిన్న సైజ్ ఉంటాయి. ఇవేమో ఆ!
అంత చిన్నగా ఉన్న అసలు అది మోడల్ కనిపించట్లే.
అది ఏంటంటే ఇది ఒక ప్లాంట్ ఈక్వల్ టు అది 10 ప్లాంట్స్ అవుద్దనమాట.
ఓకే.
సో, ప్రైస్ కూడా ఇది కొంచెం హెవీగానే ఉంటది మేడం గారు. దాంతో కంపారిజన్ చేసుకుంటే ఇవి ఇంపోర్టెడ్ కాబట్టి.
కానీ ఆ లుకింగ్ కూడా అలాగే ఉంది కదా.
హ్మ్. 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 సో, బ్యూటిఫుల్‌గా ఉంటదండి చాలా.
ఇది పీచ్ లిల్లీ.
హ్మ్. బ్యూటిఫుల్.
సో మనకి ఎక్కడ లోకల్లో అంటే ఇంత పెద్ద ప్లాంట్ అవైలబుల్ ఉండదు.
ఇది ఇదైతే అవైలబుల్‌గా ఉండవు మేడం గారు.
అపీరియన్స్ కూడా అంత నీట్గా ఉంది.
ఆ! ఆ!
ఇది ఇండోరా అండి, అవుట్డోరా?
ఇండోర్ మేడం గారు ఇది.
ఇండోర్. ఓకే.
ఇందులోనే మళ్ళీ ఇవి దీంట్లో యాంథోరియము, ఇవి ముద్ద. ఇది కూడా బుష్ ఎక్కువ మేడం గారు.
ముద్ద ఆంథోరియం.
బయట మీకు ఎక్కడ అదర్ నర్సరీస్ కంపేర్ చేస్తే మీకు ఏమవుద్దంటే ఇది బేబీస్ కూడా ఇంత హెవీగా ఉండవు మేడం గారు అక్కడ.
ఓకే.
ఇవి ఫ్లవర్‌లో ఫ్లవర్ వస్తుంది మేడం గారు ముద్ద. ఇది మీకు సింగిల్ ఫ్లవర్ దొరుకుద్ది బయట ఎక్కడైనా సరే.
ఓకే.
ఇదేమో ఇది యాంథోరియంలోనే ఇది బిగ్ సైజ్ మేడం గారు. ఎందుకంటే మీకు అది ముద్ద అని చెప్పాను కదా!
బిగ్ సైజ్. అవును.
ఇది ఏంటంటే దీంట్లో ఇది ప్లేన్ వస్తది. మీకు బయట ఎక్కడైనా సరే మీకు అదే యాంథోరియం ఈ సైజ్ దొరుకుద్ది ఫ్లవర్.
ఓకే.
ఈ ఫ్లవర్‌కి ఈ ఫ్లవర్‌కి కంపారిజన్ చేస్తే అది ముద్ద.
అవునవును, కరెక్ట్. అవును.
అది డబుల్ పెటల్‌లా వస్తది మేడం గారు. ఇదేమో సింగిల్ ర్యాక్ వస్తది.
సింగిల్. ఓకే ఓకే
ఈ దీంట్లో ఈ యాంథోరియంకి ఇది లీఫ్‌కి కంపారిజన్ చేస్తే ఇది పెద్ద సైజ్ అనమాట.
ఓకే.
హ్మ్.
అంతేనండి.
హ్మ్. ఇండోర్ అండి, ఇండోర్.
సో ఇవన్నీ కూడా అంటే చూడండి ఎంత అంటే ఇదొక్క ప్లాంట్ ఇండోర్లో పెట్టుకుంటే ఎంత లుక్ ఉంటుందో.
క్రాప్.
ఈ బుష్ అది చూడు చాలా పెద్దగా ఉంది కదా, చాలా నీట్గా ఉంది.
హ్మ్. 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 అది హెవీ మేడం గారు ప్లాంట్ కూడా, హైట్ కూడా.
హెవీ అన్నమాట. నార్మల్గా అయితే మనకి ఈ సైజ్ అవైలబుల్ ఉంటాయి ఎక్కడైనా. మనం ఈ లోకల్లో ఏ ఏ నర్సరీలో చూసినా ఈ సైజు ఉంటాయి.
సైజ్ దొరుకుతాయి మేడం.
అంతేగాని మనకి ఇంత పెద్ద సైజు ఇంత దొరకవు అసలు.
సైజ్ దొరకవు మేడం. ఇవి ఇంపోర్టెడ్ అయితేనే మనకి రెడీగా ఉంటాయి మేడం.
బాగున్నాయండి, చాలా బాగుంది కలెక్షన్ అంతా కూడా. ఇంకేంటండి, ఇంకేమున్నాయి మన దగ్గర స్పెషల్?
ఇది మిల్కీ బ్యాంబూ స్టైల్ మేడం గారు ఇది.
ఓకే. ఏ బాగున్నాయి లీవ్స్ డిఫరెంట్గా, చిన్న చిన్న డాటెడ్.
ఇది బ్యాంబూ స్టైల్‌లోనే మనకేంటంటే ఇది మినియేచర్ ప్లస్ ఇండోర్ వెరైటీ కూడా మేడం గారు. ఇది మీకు ఇది కబోర్డ్ లుక్స్‌లో బావుంటది ఇది.
ఇండోర్ వెరైటీ. ఓకే. ఇది కొంచెం ప్రైస్ తక్కువ కంపేర్ టు
కొంచెం సేమ్ ఈక్వల్గా ఉంటుంది మేడం గారు. ఇవి కలంచీస్, ఇవి డిఫరెంట్ వెరైటీస్ మేడం గారు.
ఓకే ఓకే, ఇవి ఫ్రెష్గా ఉన్నాయి. అంటే ఇప్పుడే ఇప్పుడు కొత్తగా పువ్వులు పూచే టైం అనమాట. అంటే న్యూ ఇయర్ టైంకి రెడీ అవుతాయి.
ఇది టైం మేడం గారు, ఇది దీనిది ఈ టైమే flowering.
Okay, seasonal.
Same.
Very nice అండి, చాలా. ఇక్కడ ఇరీడియం.
ఇరేడియం, ఇది బాన్సే కాన్సెప్ట్, బాన్సే కాన్సెప్ట్లో ఉంటుంది ఇది.
ఓకే,
అవి కూడా బాగానే ఉంటాయి మేడం.
హ్యాంగింగ్ వెరైటీ అండి.
దీని ఫ్లవరింగ్ వస్తుంది సేమ్.
ఓకే, ఏంటండి ఈ ప్లాంట్ నేము?
ఇది ఒక ఇది బిగోని మేడం గారు, బిగోని ఫ్యామిలీ, ఇది హ్యాంగింగ్ బిగోని.
Leoni. Okay, hanging item.
ఇది హైడ్రోఫోనిక్ అంటే ఇది వాటర్లో డైరెక్ట్ బతుకుద్ది అనమాట.
ఓకే,
ఇది డైరెక్ట్ సాయిల్ ఉండదు, ఇంకా వాటర్లోనే బతుకుద్ది.
ఆహా, ఓకే. ఇవేంటండి చాలా బాగున్నాయి ఇవి, చిన్న చిన్న బ్లూ డైసా?
ఇది బ్లూ డైస్ మేడం కదా మేడం, డైసీలో variety.
ఎంత ప్రెటీగా ఉందో అసలు.
Table variety ఆర్కే ఫామ్లో మినీ అనమాట.
Table variety. ఓకే,
ఇది దీంట్లో 2 టైప్స్ ఉంటాయి. ఇది లోకల్, ఇదేమో ఇది లోకల్ మేడం గారు, ఇది ఇంపోర్టెడ్.
ఇది ఇంపోర్టెడా? ఓకే,
ఇది బెంగళూరు, ఇది మనకి పూణేలోని బెంగళూరులోని దొరికేది కామన్గానే.
ఆహా,
ఇది వచ్చేసి మనకి చైనా నుంచి అయితేనే ఎక్స్పోర్ట్ అయితేనే కనుక ఈ వెరైటీ దొరుకుద్ది.
ఓకే ఓకే, చైనా నుంచి ఎక్స్పోర్ట్ చేశారు ఇవి. ఓకే, చాలా బాగుందండి.
ఇది ఒక వెరైటీ, తర్వాత అదొక వెరైటీ.
ఓకే, మనం వెళ్ళి చూసేద్దాం రండి దగ్గరికి. సో ఇవన్నీ కూడా మీరు వేరే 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 ప్లేసెస్ నుంచి తెప్పిస్తారు. ఇంక న్యూ ఇయర్ కదా, న్యూ ఇయర్ ఆఫర్లుగా మరి మీరు ఏమన్నా డిస్కౌంట్స్ ఇస్తున్నారా మన కస్టమర్స్కి?
ప్రజెంట్ యాక్చువల్గా అయితే ఇవ్వకూడదని అనుకున్నాం మేడం గారు ఏదైనా సరే, కానీ కొంచెం కస్టమైజ్డ్ కోసం కన్వీనియంట్గా ఉండడం కోసం ఎప్పుడు మేము ఇచ్చేది లేదు.
ఓకే
ఈసారి పెడదామని చెప్పేసి అనుకుంటున్నాం.
ఓకే.
చూద్దాం మేడం గారు, అంటే ఎంత అవకాశం ఉందో చూసి నేను ఇంకా సెట్ చేయలేదు అంత ప్రాపర్గానే.
అంటే ఇప్పుడు ఎంతవరకు డిస్కౌంట్ అనేది ఇంకా సస్పెన్స్ చెప్పలేదు.
10 to 20% దాకా ఉండొచ్చేమో నేను అనుకుంటున్నాను.
20% వరకు ఇస్తారు.
10 to 20% madam నేను కంపారిజన్ చేసి, నేను ఇంకా బిల్ చెక్ చేయలేదు.
10 to 20%. Yeah, fine. Okay, ఎలాగో అసలు మన దగ్గర ప్రైసెస్ చాలా తక్కువ, మళ్ళీ దాంట్లో 20% వరకు 10 to 20% వరకు డిస్కౌంట్ ఇస్తానండి.
స్టాక్ రాగానే కొంచెం పాసిబిలిటీ ఉంటే ఏర్పాటు చేద్దాం మేడం. ఇది ఒక కొత్త వెరైటీ మేడం గారు.
ఓకే
ఇది ఇంకా మన సైడ్ మన ఆంధ్రాలో ఇంకా లేదు ప్రజెంట్.
ఓకే,
దీంట్లో దిగిన కంటైనర్లో 3 బాక్స్ దిగితే మనకి దాంట్లో మన నర్సరీ గురించి తెలుసు కాబట్టి మనకి ఒక బాక్స్ అవైలబుల్కి ఇచ్చారు వాళ్ళు.
ఏంటండి వీటి నేమ్ ఏంటి?
ఇది నేను ఫుల్గా కనుక్కోలేదు మేడం గారు.
ఓకే, కానీ
ప్రజెంట్ నేను ఒకసారి దీన్ని నేమ్ సెర్చ్ చేయాలి ఒకసారి.
మీరు అంతా డిఫరెన్స్ చూస్తారనుకుంటా. డిఫరెంట్ అంటే కలెక్షన్ ఇష్టం మీకు,
నాకు కలెక్షన్ ఇష్టం మేడం గారు. ఇది ఓన్లీ బిజినెస్ వైజే కాకుండా నాకు కలెక్షన్ ఇష్టం మేడం గారు.
కస్టమర్స్ వాళ్ళకి నచ్చాలి, డిఫరెంట్ కనిపించాలి. ఓకే, సూపర్.
ఎక్కువ వాళ్ళ కోసం అని కాదు, నా కోసం పెట్టుకుంటాను.
<laughs> మీకోసం మీరు ఇక్కడికి వస్తే టైం పాస్ అయిపోద్ది మొత్తం వీటితో, ఇవే ప్రపంచం మీకు మొత్తం.
నాకు ఇదే ప్రపంచం మేడం.
ఓకే,
దాని గురించి వెరైటీస్ ఉన్నాయి, బాల్ వెరైటీ.
దీన్ని ఇలా డిజైన్ చేయించారా? చాలా బౌన్సీగా వచ్చింది.
చేస్తారు మేడం గారు. అంటే దీన్ని ప్రాపర్గా దీనికి కాన్సెప్ట్ వేరేగా ఉంటుంది మేడం గారు.
ఓకే,
ఆ కాన్సెప్ట్ వైజ్ ఎలాగ ఇదంతా
సూపర్ అండి, చాలా బాగుంది.
మేడం గారు.
ఏంటండి ఇది?
జామియా ఎయిర్ ప్యూరిఫైర్ ప్లాంట్లో ఇది ఒక వెరైటీ అనమాట.
జామియా. ఓకే ఓకే
దీంట్లో ఇది old variety, I mean ఇది కిందది ఓల్డ్ వెరైటీ.
okay, ఆహా, ఓకే, ఇండోర్ డైరెక్ట్గా సరిపోతుంది.
లీఫ్ పెద్ద సైజ్ వస్తుంది. ఇది మీడియం, ఇది మీడియం సైజ్ మేడం గారు. ఇది షార్ట్గా ఉంటుంది కొంచెం.
ఆహా,
ఇది లీఫ్లో షార్ట్ వెరైటీ, ఇది బాగా ప్రాపర్గా.
ఓకే ఓకే, ఇది స్టెమ్ లాంగ్ ఉంది కానీ ఇండోర్ సరిపోతుంది, లీవ్స్ షార్ట్ ఉంటాయి.
దీంట్లో ఇది లీఫ్ షార్ట్గా ఉంటుంది. దీంట్లోనే బ్లాక్ ఉంది మేడం గారు, ఇంకా ఆ టేబుల్ మీద ఉంది, ఒకసారి అది చూసుకోండి.
ఓకే ఓకే, కనిపించింది బ్లాక్.
దీంట్లో బ్లాక్ ఇది. ఇది ఫోటోస్ అంటారు దీన్ని, గోల్డెన్ మనీ ప్లాంట్.
ఇదేమో బ్రోకెన్ మనీ ప్లాంట్ అంటారు దీన్ని.
ఏ బాగున్నాయండి లీవ్స్.
దీన్ని బ్రోకెన్ హార్ట్ అంటారు.
బ్రోకెన్ హార్టా?
బ్రోకెన్ హార్ట్
బ్రోకెన్ హార్ట్ లానే ఉన్నాయి లీవ్స్ కూడా.
అది కన్నాలు ఉంటాయి మేడం గారు.
ఓకే.
ఇంకా షార్ట్ సర్దాలు మేడం గారు, సర్దాక ఇంకా ప్రాపర్గా మీకు కొంచెం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను.
అయితే న్యూ ఇయర్కి మాత్రం ఎక్సైటింగ్ ఆఫర్స్తో మీరు ముందుకు వస్తారనమాట.
కొంచెం చూద్దాం మేడం గారు.
డెఫినెట్గా అయితే మీ న్యూ ఇయర్ కోసం మేము వెయిటింగ్. అంటే రెగ్యులర్ మేము న్యూ ఇయర్ కోసం చూస్తాం, మన మీ డెకరేషన్ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మీరు చేసే డెకరేషన్ ప్లాంట్స్ అన్నీ చూడడం కోసం మేము వెయిట్ చేస్తుంటాం, అంత బాగా చేస్తారు కాబట్టి. ఓకే అండి, thank you Prasad గారు, thank you so much.
Okay madam, okay.
So ఇది వచ్చేసరికి అడ్రస్ చెప్పండి ఇది కొంచెం.
ఇది మన వీరకమల్ థియేటర్ ఉంది కదా మేడం గారు, కర్ణాటక జంక్షన్, దాని ఆపోజిట్ ఇక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది మేడం గారు.
అవును,
Near Apollo farms. Old side అయితే కనుక అందరికీ ఐడెంటిటీ అవ్వడానికి అపోలో ఫార్మ్స్ ఉంటుంది ఇక్కడ.
Apollo pharmacy. Okay
ఇప్పుడు లేటెస్ట్గా అయితే హెచ్పి పెట్రోల్ బంక్ పెట్టారు ఒక 4 years back నుంచి, దాని ఆపోజిట్ మేడం గారు.
okay okay. Saibaba gardens అండి ఇది, near petrol bunk, Ashok Nagar.
Kakinada. వీళ్ళ దగ్గర అయితే మాత్రం చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. సో ఈ న్యూ ఇయర్కి మనం స్పెషల్గా ఎవరికైనా గిఫ్ట్ చేయాలంటే వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. So thanks for watching. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే ఫర్దర్ నేను ఎప్పుడైనా నా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో మీకేమో ఈ వీడియోలో ఏ ప్లాన్స్ అయితే నచ్చినాయో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you. Stay tune to Pratyusha's mini world. Bye.